ఇక్కట్లు లేనివాడు, ఎవరైనా ఇరికించాలంటే వారినే ఇరికించి ముందుకు సాగి ఇరుకుల రామకృష్ణ గారు. మరి మన ముఖ్య అతిథి డుండి రాకేష్ గారు ఒక సంచలనం, ఒక ధైర్యం, ఒక విశ్వాసం, ఒక నమ్మకం ఉన్న వ్యక్తి ఆర్యవైశ్యులకు. ఇక్కడ ఉన్న ఆర్యవైశ్యులందరికీ ఒక నమ్మకమైన వ్యక్తి అతడు. మాకు కూడా నమ్మకమైన వ్యక్తి ఇప్పుడు. అలాంటి యువకుడు ముందుకు వస్తున్నట్టే సంతోషపడతాం, మేము దీవిస్తాం అతన్ని. మరి వేదిక మీద ఉన్న పెద్దలు, అతిరథ మహారథులకు, మీ అందరికీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంటే ఒకే చిన్న చెప్తాను, సమాజం మాకేం చెయ్యాలని కోరుకునేది కాదు, సమాజానికి మేం చెయ్యాలని చెప్పేది వాసవి క్లబ్. 60 సేవా కార్యక్రమాలు అందించిన ఇరుకుల రామకృష్ణ ఈరోజు సంకల్పం ఒక పవిత్రమైనది. ఎందుకంటే సమాజంలో జరుగుతున్న న్యాయం, అన్యాయం, నీతి, అవినీతిని కండ్ల ముందు, సమాజంలో పౌరుల కండ్ల ముందుంచే ధైర్య సాహసవంతులు, డైనమిక్ ఉన్న అంటే చాలా ఇది. అది ఎన్ని కష్టాలు వాళ్ళకి తెలుసు, బాగా తెలియదు. ఎందుకంటే నా క్లాస్మేట్స్ ఉన్నారు, నీకు ఏంది హాయిగా కలం పెట్టి రాస్తే డబ్బులు వస్తాయి అన్న, నా కష్టాలు చెప్తా అని చెప్పాడు. బ్లాక్ మెయిల్కి భయపడాలి, బెదిరింపులకు భయపడాలి, నా పేరు రాస్తారా నా కొడుకు నీ సంగతి చూస్తా అంటాడు, వానికి భయపడాలి. మేము ఎవ్వనికి భయపడకుండా, ఎవడేం చేస్తాడో కూడా భయపడకుండా రాసే శక్తి మాకు అమ్మవారు కలిగిస్తుందని చెప్పారు. ఎన్ని కష్టాలున్నా భరిస్తాం మేము, కానీ సమాజాన్ని మార్పు కోసమే ప్రయత్నం చేస్తామంటారు. ఒక వ్యక్తి అన్నాడు, ఖడ్గం కన్నా కలం పోటు చాలా పెద్దదని. ఖడ్గంతో ఎంతమందిని మారుస్తాం? 10 మంది, 100 మంది, 1000 మంది. బట్ కలంతోని ఈ సమాజాన్ని మార్చే శక్తి మీలో ఉంది, మీరు శక్తిమంతులు అని చెప్పచ్చు. మంచి దారి పెట్టే వాళ్ళకు మీరు దారి చూపిస్తారు, చెడు దారిని మార్చుకోవాలంటే వారికి కూడా శిక్షణ ఇచ్చి చూపిస్తారు. అదే ధైర్య సాహసవంతులు. మీలాంటి వ్యక్తులను ఒక అసోసియేషన్లో సన్మానం చేయాలి. ఏ కుల సంఘం కూడా వరకు మీకు సన్మానం చేసిందా, గుర్తించిందా? ఏ వాళ్ళైనా విలేకరులు అమ్మో అంటారు. చాలా తెలుసు, వారి యొక్కని గుర్తింపు చెందాలని ఎక్కువ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీ ఆర్యవైశ్యులో పుట్టిన వారికి, ఆర్యవైశ్యులో పుట్టి ఇది వ్యాపారం కాదు, సమాజం కోసం సేవ చేస్తున్న మీ అందరికీ గుర్తింపు పెట్టాలని ఇక్కడ ఈ కార్యక్రమం చేసిన మా వాసవి క్లబ్ ప్రెసిడెంట్కు, వచ్చిన మీ అందరు కూడా నా యొక్క ధన్యవాదాలు చెప్తూ, మరి ఇప్పుడు మీరు చేసే ఒకటే మీకు విన్నపం చేసేది, మా యొక్క 61 సేవా కార్యక్రమాలు, మా చరిత్ర 61లో స్థాపించాం. కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా గారు స్థాపించి ఆ రోజు 11 క్లబ్బులతోని ఈ రోజు రెండు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా.
ఈ జరుగుతున్న 9 రాష్ట్ర సేవా కార్యక్రమాలన్నీ హెడ్ ఆఫీస్ హైదరాబాద్ ఉంటాయి. వాటి సేవ యొక్క కార్యక్రమం మీకు అందిస్తామని చెప్పాడు. మీరు వాసవి క్లబ్ మాది, ఇది ఆర్య వైశ్యులది, మీ అందరూ కూడా ఆలోచించుకోండి. ఏ కులం కూడా సేవా సంస్థ పెట్టిన దాఖలా ప్రపంచంలో ఎక్కడ లేదు. ఓన్లీ ఆర్య వైశ్యులదే వాసవి క్లబ్ పెట్టబడింది అన్నది. దీనిలో చేస్తున్న సమాజానికి సేవలన్నీ మీరు ప్రజల ముందు ఉంచాలి. మీ పత్రికల్లో
చైర్మన్ మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చెరుకుల రామకృష్ణ గారికి, అదేవిధంగా వేదిక పైన మన డూండి రాకేష్ గారికి, అదేవిధంగా మన యాదా నాగేశ్వర గారికి, ఒక్కదార వాసుదేవరావు గారికి, అదేవిధంగా ఈ చైర్మన్ కుమార్ గారికి, మీ అందరికీ తెలుసు మన మచిలీపట్నం రవికుమార్ గారికి, మా సెక్రటరీ సూర్యప్రకాష్ గారికి, అదేవిధంగా సుజాత మేడం గారికి, అదేవిధంగా మా చెంచల్ గారు తమిళనాడు ఆయనకి, సునీత గారికి, ఈ రోజు మీ అందరూ ఇక్కడికి ఇచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. జర్నలిస్టులందరికీ ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, సుమారు మన ఆంధ్రప్రదేశ్లో 550 మంది పైనే మన ఆర్యవైశ్యులు ఉన్నారని మనకి రవికుమార్ గారు చెప్పారు. చాలా సంతోషం. ఈ రోజు మనకి నాగుల చవితి పండుగ అయినందువల్ల కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, అందువల్ల కొంతమంది రాలేకపోయారు. వాళ్ళు కూడా ఫోన్ చేసి చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, చాలా సంతోషం అని చెప్పని వాళ్ళు కూడా చెప్పారు. అదేవిధంగా చాలా సంతోషం. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కూడా మనకి మన చైర్మన్ ఆ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసే దానికి ముందుకు వచ్చారు. అదేవిధంగా సిహెచ్ రవికుమార్ గారు కూడా దాన్ని ముందుండి తీసుకెళ్ళినందుకు వారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేము సర్వీస్ కార్యక్రమాలు ఇంటర్నేషనల్ లెవెల్లో చేస్తా ఉన్నాము. ఆ కార్యం చేస్తుంది మీ ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మేము మిమ్మల్ని అందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావడం జరిగింది. అంటే చాలా మందికి కూడా తెలియజేయాలంటే ఇందాక చెప్పినట్టు మీరు అనే వాళ్ళు ఉంటే తగ్గించాలన్నా ఏదైనా చేయగలుగుతారు. మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ లోనే నెంబర్ 1 గా ఉంది. మన వాసవి క్లబ్ మన ఆర్యవైశ్యులు ఇక్కడే కాదు, అందరిని మేము గుర్తిస్తున్నాము. అవుట్ ఆఫ్ ఉమెన్ అక్కడ మస్కట్ లో కూడా ఇదే విధంగా వాసవి క్లబ్ వాళ్ళు 2 క్లబ్బులు ఇక్కడ ఏర్పాటు చేశారు. వాళ్ళు 250 మంది ఒక వేదిక లాగా ఏర్పాటు చేసి చక్కగా ఆర్యవైశ్యులు నెంబర్గా చేరారు. అక్కడ వాళ్ళకి ఓత్ ఇచ్చి రావడం జరిగింది. గంపా నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన రామకృష్ణ గారు, నేను వెళ్ళి చక్కగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. వాళ్ళ ఫేసుల్లో చూసి ఎంతో ఆనందం కనిపించింది. ఎందువల్లంటే వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు, రకరకాలుగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కానీ ఆర్యవైశ్యులు అందరూ ఒక చాటుకు వచ్చేటప్పటికి, వాళ్ళు పరిచయం వేదికలాగా పెట్టేటప్పటికి అందరూ పుస్తకాలు తీసుకొని రాసుకుంటున్నారు. ఒరే మనం తెలియదు ఇంతమంది ఉన్నారని లేడీస్ కూడా ఒకళ్ళొకరు మాట్లాడుకుంటున్నారు. చక్కగా కలయిక అనేది ఎక్కడ కుదిరిందంటే నాకు అక్కడే అనిపించింది.